Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. కీర్తనల గ్రంథము 121వ కీర్తన 3వ వచనము. యెరూషలేము పండుగకు వచ్చు జనులు తమ వస్తువులను కాపాడుకొనుటకు పనివారిని కూడా తీసుకొని వచ్చెదరు. కొన్నిసార్లు ఆ పనివారు అలసటను బట్టి నిద్రపోయినప్పుడు దొంగతనము జరుగుచుండెను. అయితే మన దేవుడు నిద్రించువాడు కాదు. ఆయన కన్నులు మూతబడని కన్నులు. ఆయన మనలను కాపాడును. ఆనాడు ఆయన నోవాహును, అతని ఇంటి వారిని కాపాడెను. జలప్రలయము వచ్చినప్పుడు ఓడలో ప్రవేశించిన నోవాహు, అతని కుటుంబాన్ని ఆయన కాపాడెను. నేడు భయంకరమైన దొంగ ఊబిలో నుండి మనలను ఆయన లేవనెత్తి కాపాడి ఉన్నాడు. మనలను కాపాడుటకు ఆయన చీల్చబడిన మహిమ బండగా ఉన్నాడు. సహోదరుల కుట్ర వలన గోతిలో వేయబడిన యోసేపును కాపాడినవాడు మనను కూడా సమస్త కుట్రల నుండి, సమస్త అసూయ ఆత్మల నుండి, చెడ్డవారి తంత్ర ప్రయోగము నుండి కాపాడి మనలను హెచ్చించెను. ఆయన మనలను కాపాడువాడు మాత్రమే కాదు, మన కొరకు దివారాత్రములు విజ్ఞాపన చేయువాడుగా ఉన్నాడు. ఎల్లప్పుడూ మన మీద దృష్టి ఉంచి ఉన్నాడు. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. కావున ఆయన మనలను కాపాడుచున్నాడు కాబట్టి మనము భయపడనక్కరలేదు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.